ప్లే పెట్టుకుంటే మేము కష్టపడ్డాం నా కానీ ఏరియా మొత్తం అమ్మాయి నెత్తి మీద పెట్టుకుని ఊరేగింది మేమే తోపని చూపించాలనుకున్నాం తిరుణాలకి ఐదు వేలు ఇచ్చాం ఫ్లెక్స్ ఎలా ఉంది మాసుగుండా ఉంది ఉంది ఏ ఒట్టి పంచర్ అనే యోచగా అదేంట్రా పంచర్ అనే పంచర్ నువ్వు పటాస్ అనే శక్తి అనేసుకున్నావు నాకు రెండో పేరు లేదు అందుకే పంచర్ అనే పంచర్ ఇప్పుడు తెలుసు ఏరియాలో ఎవరు లేవలో మన వార్ని అంబలి పోయడానికి పది వేల రూపాయల సాధన షా ఈవిడ గారు ఏం పెద్ద సాధించేసిందనే అవో బేటా ఇదిగో అమ్మా ఆ సాధనా మ్యాడమ్ ఇప్పుడు అంబలి తాగబోతున్నారు అందరూ రెడీయా రెడీ టూ వన్ తిరునాళ్ళలో అంబలి తాగడానికి వచ్చిన అందరికి ధన్యవాదాలు ఈ రోజు జరగనున్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను నా బాస్ విదేశాలకు వెళ్ళినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి ఆయన అకాడమీకి ఎటువంటి భంగమూ రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్ళారు పని మొదలెడదాం దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగలించాం అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా షాకింగ్ చాలు ఆఫీస్ ఐఫిస్ లాంటి కప్పులు కొట్టేసిన దొంగలు కలిపెట్టినకి ఇద్దరు ఇన్ఫార్మర్ల్ని పెटीना సీ ఇన్ఫార్మర్స్ సార్ వీళ్ళ నా ఇంటి పక్కనే ఉండి పోకిలి విదవల నయా పైసా కూడా పనికిరారు సెవెంటీ కే తీసుకునే నాకు వీళ్ళ హెల్ప్ అక్కర్లేదు గట్లనా నీ పాయింట్ ఆఫ్ వ్యూలా నా పాయింట్ ఆఫ్ గుడ్ ఇన్ఫార్మర్స్ నవస్తనే హ్యాండిల్ ఇన్స్పెక్టర్ ఆ కనిపించకుండా పోయిన ఆమె ఓనర్ గారి కప్పుకుంటే హ్యాండిల్ దీన్ని కనిపెట్టింది ఎవరు ఎవరెరికేనా మై ఇంటెలిజెంట్ ఇన్ఫార్మర్స్ ఎన్ని అయినా చెప్పాను సార్ నేను వాళ్ళతో వెళ్ళను ఇట్లా చూడు నీ మీద పడ్డ దొంగనే ముద్దా పోవాల్నా వద్దా ఎక్కువ సోజాయ్చోద్దు ఆ పోవాలి అట్లయితే నువ్వు గాలితో కలిసి ట్రావెల్ చేయాలి ఏమంటున్నా సెవెంటీ కేజీతోని మనల్ని ఎంత పరిషాన్ చేసింది ఆ సెవెంటీ కేని మనకే ఖర్చు పెట్టేలా చేసి చూపిస్తా అంబలక్కడి జుంబా జంబలక్కడి పంబా రే డామ్ ఎక్కడైనా ఇలాంటి చోటు ఉంటాడా మేము ఎవరు అనుకున్నావు పోలీస్ ఇన్ఫార్మర్స్ మేము ఎక్కడికి పిలిచిన నువ్వు రావాలి వచ్చే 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 జ్యూస్ ఎంత రెండు వందలు రెండు వందలు గ్లాస్ అయితే ఐదు వందలు ఓ కరెక్ట్ గా ఉంటుందిరా సారీ సిలిండర్

వాడికి మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ వచ్చిందని వాడికి ఇచ్చారు దీన్ని ఏ స్పోర్ట్ అది పబ్జి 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 నీకు స్పోర్ట్ దూకుతున్నారు పరిగెడుతున్నారు తరుగుతున్నారు కాలుస్తున్నారు స్పోర్ట్సే కదా మరైతే ఎందుకని చెక్ మీద నిలనని మా బాస్ పేరు రాసింది అలా రాసుందా ఆయన ఇచ్చుంటారు రాసుంది ఆ చక్కని కొట్టేసి ఏందేడో ఒకటే సౌండ్ ప్రశాంతంగా కక్కూస్లో కూడా కూర్చొని రా ఆడంతలా చెప్తున్నాడు కదా కొసల మీద కొసలు వేస్తున్నావు పగల రాత్రి చూడకుండా తిరిగా మమ్మల్ని అనుమానిస్తా నమ్మకపోతే ఎలా ఏ కక్కూస్ కప్పు మెలమెల మెరుస్తాందా ఏంటి చేస్తున్నా మెయింటెనెన్స్ హీ ఇది కక్కుస్ కప్ కాదురా నా బాస్ కప్ ఆయన సెంటిమెంట్ కప్ తిని వన్ ఇయర్ గా డైలీ నేనే తుడుస్తున్నానురా

రింగు మధ్యలో కత్తి లాంటి పిల్ల నాట్యం మేము పోలీసులతో చెప్తాంగా మాకు స్కెచ్ ఇచ్చి దొంగతనం చేయమంది ఈఎంఐ అనే నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు మేనేజర్ నీ మీద అనుమానం పోలీసులు ఈజీగా నమ్మేస్తారు రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నిన్ను లాక్ తీసుకెళ్తారు తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధన ఆర్మీ వాళ్లే నీ ఫ్లెక్స్ మీద పేడ నీళ్లు చదువుతారు ఉద్యోగం వచ్చి నేను బలుపుతో ఎన్నాట్లాడు అందుకే అలా చేసాం అర్థమైందా నువ్వు మాతో ఆడుకున్నావు బదులుకు మేము నీతో ఆడుకున్నాం అంతే ఏంట లుక్ సిలిండర్ బ్రక్కోళ్ళు కావాలంటే బ్రక్కో ఐదు లీటర్లు చిక్ షాంపూ ఉంది ఇమ్మంటవా వద్ద ఒక్క రూపాయి చిక్ చాంపు వేయండి బ్రో ఈ సాధన పిల్ల కొంచెం మారడం వల్ల ఏరియా మొత్తం బోసిపోయినట్టుంది కదా ఏరియా బోసిపోయినట్టుందా అవును బ్రో బోసపోయింది ఆ అమ్మాయి కోసం బాగా ఫీల్ అవుతున్నట్టున్నావా ఏంటి ఫీలింగా అంత సీనే లేదు మన కళ్ళలోంచి నీళ్ళు కారో బ్రో నో సెంటిమెంట్స్ బ్రో

ఏందమ్మా ఇద్దరు మంచి దోస్తులైနေట్టున్నారు మౌన్సర్ ముస్తఫా ముస్తఫా ఇర్షి పటకుశానా బ్రిలియెంట్ బాయ్ ఆడియో తీఫెన్ పట్టుకోకుండా నిద్రబోడు అయితే చివరి వరకు తవర్ పట్టుకోరు మనోని మకమల కళ తాండవం ఇన్స్పెక్టర్ సర్టిఫికెట్ వాటిని కాల్చేసి వచ్చేసి నా మాత్రం అమ్మాయి సైలెంట్ వైలెంట్ ఓ అంటే అమ్మాయి చెప్పినట్టు ఫైల్ వచ్చేసారు ఉద్యోగం వెంటనే మానే కోసారే కొద్ది రోజులు వెళ్ళి నిదానంగా మానేస్తే డౌట్ రాదు పంచర్ ఏమో మావో నువ్వు కష్టపడి ఫైల్ తెచ్చిచ్చావు కదా తనకి నీ ఫీలింగ్ వస్తున్నావో జాగ్రత్త అన్నాడు సిలిండర్ బేసిక్లీ ఐ పోరా లైక్స్ వద్దు కంప్లీట్ ఏ వద్దు సార్ ఈ విషయం మేమే డీల్ చేసుకుంటాం నిలన్ నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేశాను ఒరిస్సాలో ఉన్న గార్లీపుట్ సబ్ జైల్లో ఆరేళ్లు ఉంది ఆ తర్వాత అక్కడ నుంచి దేజా జైలు మార్చారు ఇంకొన్ని డీటెయిల్స్ అడిగాను హలో ఆ రిటైర్డ్ కమిషనర్ గంగాధర్ సార్ అవును మేడం చెప్పండి సార్ మీరు కన్యాకుమారి గురించి అడిగారు కదా సార్ తను నాలుగు రోజుల ముందు రిలీజ్ అయింది థ్యాంక్ యూ నిలన్ తను రిలీజ్ అయి నాలుగు రోజులైంది నువ్వు అనుమానించింది కరెక్టే వచ్చింది కన్యాకుమారి గర్ల్సు నీకు తను సెట్ అయిపోతుంది అనుకున్నాడు ఆ అమ్మాయి మనకు సెట్ అవుతుంది అన్న తనకేమో సెవెంటీ కే తనకి మంత్లీ నైన్టీ కే సంపాదించి తీసుకొచ్చేవాడే సెట్ అవుతాడు ఇప్పుడు మన రేంజ్ కి బాగా కష్టపడి తీసుకో కష్టపడ్డవా దొంగతనం చేయడం మామూలు మేట్రా అది ఎంత కష్టం అవును మన వృత్తి కష్టమే కష్టమే అలా కష్టపడి తీసుకొచ్చే డబ్బుతో బుద్ధిగా కాపురం చేసే అమ్మాయి అయితే ఓకే లేదా రోజు మనతో పాటు డ్యూటీకి వచ్చి పార్ట్నర్ గా పని పనిచేసే అమ్మాయి అయితే డబ్బులు ఓకే నాన్న నిన్ను పెంచినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను రాంక్ యూ